ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, చాలా డేంజర్ ప్లేస్ అనమాట. మీరే చూడొచ్చు ఎంత దట్టంగా ఉందనేది. ఎక్కడ ఏ గుహ లోపల ఏ పాములు ఉన్నాయో లేకపోతే ఏ జంతువులు నివసిస్తున్నాయో కూడా తెలియదు. ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద అడవి దగ్గర డేర్ చేస్తున్నట్టు. కొత్త కొత్త ప్రదేశాలు చూస్తున్నాను కదా, బాగుంది. చాలా పచ్చగా ఎంత అందంగా ఉన్నాయో కదా.
Audio Jungle.
Hi hello friends, welcome back to our PPM Manyam Tribals YouTube channel. Friends, ఏటి అడవిలో ఉండి వీడియో తీసుకుంటాడు అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, మేమైతే పశువులు కాపుకైతే వచ్చాము, కానీ మా ఆవు అయితే అడవిలో తప్పిపోయిందనమాట. ఇదైతే చాలా పెద్ద అడవి కనిపిస్తుంది కదా చూడండి బ్యాక్గ్రౌండ్లోన. నేనైతే ఒక పెద్ద కొండలోన ఇరుక్కుపోయానని చెప్పుకోవాలి. అంటే పశువులు కాస్తున్న మంద మొత్తం కూడా ఆ కొండ కిందకైతే ఉన్నారు. కాకపోతే నిన్న పశువులు తెచ్చినప్పుడైతే మా ఎద్దు ఒకటి పైన కొండపైన తప్పిపోయిందనమాట. సో అందుకనే నేనైతే వెతుకుతున్నాను. సో చూద్దాం దొరుకుతుందో లేదో. కొండ అయితే ఎక్కుతున్నాను, అడవి మధ్యలో ఉన్నాను. అసలు దారి ఎటుపక్క కూడా తెలియట్లేదు, ఎందుకంటే నేను ఈ అడవిలో అసలు అలవాటు అవ్వలేదు కాబట్టి ఇంకా అలాగే వెతుకుతున్నాను. సో రండి ఫ్రెండ్స్ చూద్దాం. ఓకే, నేనైతే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఎంత దూరం వెళ్ళాలో, ఎక్కడ దొరుకుతుందో చూద్దాం. అది మొత్తం నేను మీకు చూపిస్తాను, ఓకేనా? అసలు దారి ఎటు నుంచి ఎటు ఉందో కూడా తెలియదు. చూసారా, ఇది మొత్తం అడవి కొండలు. మేము తీసుకొచ్చిన మందాయం వచ్చి అలా కింద అయితే ఉన్నాయి, కొండ కింద. నేను ఒక్క నేనే మా తప్పిపోయిన ఎద్దునైతే వెతకడానికి వచ్చాను. నా ధర ఎటువంటి ఆయుధాలు అంటే జిగ్గు కానీ గొడ్లు కానీ ఏం లేదు. ఇది చాలా పెద్ద అడవి అనమాట. ఇక్కడ అడవి జంతువులు కూడా నివసిస్తాయి. ఎప్పుడు ఏం కనిపిస్తుందో తెలియదు. అసలు ఎటు వెళ్తున్నానో కూడా తెలియట్లేదు. కాకపోతే వెళ్ళాలి ఏదో ఒకలాగా ఆ కొండపైకి అయితే చేరుకోవాలి. ఇప్పుడు మన డెస్టినేషన్ అయితే అదే, ఆ కొండ చివరి భాగంకి అయితే మనం చేరుకోవాలన్నమాట. సో నేను ఎటు వెళ్తున్నానో ఏటో కూడా తెలియట్లేదు, కానీ వెళ్ళిపోతున్నాను. ఓకే, ఇటు వస్తే దారి అయితే కనిపించింది చూసారా. ఈ దారి అంటే వెళ్ళిపోదాం, ఎక్కడికి వెళ్దామో తెలియదు. కాకపోతే మనం కొండపైకి అయితే చేరుకోవాలి ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కసారి చూడండి అడవి ఎంత దట్టంగా ఉందో. ఇంత నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒక్క నేనే ఉన్నాను. కాకపోతే భయమేట్లేదు, కాకపోతే అడవి జంతువులు ఏమైనా కనిపిస్తాయేటో అని చిన్న భయం అంతే. అడవి మొత్తం చాలా సైలెంట్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే అడవి పందులు ఎక్కువగా ఉంటాయి, అందుకనే భయం, లేదంటే అంతకుమించి ఇంకేం ఉండదు. అంటే మా కష్టాలు ఇలాగ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మేము పశువుల మేతకు తీసుకొచ్చేది చాలా పెద్ద పెద్ద కొండల మీద అనమాట. సో ఒక్క ఎద్దు లేదా మేకలు లేకపోతే గొర్రెలు తప్పిపోయినా కానీ అందరూ కలిసి వెతుకుతాము. కాకపోతే ఈరోజు కాస్త మబ్బుగా ఉంది, వర్షం పడే అవకాశం ఉంది. అందుకోసమని మంద అయితే కొండ కిందనే మేపుతున్నారు. కాకపోతే నేను ఒక్కనేనైతే వెతకడానికి వచ్చాను. దొరుకుతుందో లేదో తెలియదు. ఇంత కొండ మీద అది నిన్ననే తప్పిపోయింది. అంటే తప్పిపోవడం అంటే అది దానికి బాగాలేదనమాట యాక్చువల్లీ. సో ఎక్కడో నిలిచిండిపోయింది. అందుకని నిన్న ఏ ప్రదేశంలో అయితే మేపామో ఆ ప్రదేశం దగ్గర ఆ చుట్టూ వెతకడానికి అయితే వెళ్ళాలి. ఓ ఫ్రెండ్స్ చూసారా ఎంత అందంగా ఉందో కదా. బా నిజంగా ప్రతిరోజు చూస్తున్నా కానీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటుంది ఈ ప్రకృతి అందాలను అయితే. సో ఫ్రెండ్స్ ఈ అడవి తప్ప ఇంకేం చూపించట్లేదని ఏం అనుకోకండి. అంటే నాకు అడవి మొత్తం చూపించాలని అనిపించింది, అందుకని చూపిస్తున్నాను. అదేవిధంగా మేము ఎన్ని కష్టాలు పడి పశువుల్ని కొండలపైన మేపుతాము దట్టమైన అడవుల దగ్గర అనేసి నేను మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. సో మీరైతే వేరే విధంగా ఏమనుకోవద్దు, జాలి చూపించడానికి అయితే అస్సలు కాదు, ఓకేనా. పాము అయితే కనిపించింది, భయపడి సడన్గా నిల్చుండిపోయాను అనమాట. సో వెళ్దాం. సార్ బోర్గా అయితే ఫీల్ అవ్వకండి, ఈ అడవి మొత్తం చూపిస్తాను, కాస్త బాగుంటుంది కూడా. ఈ అడవి కొంచెం భయంకరంగా ఉంటుంది. నిన్న తీసుకెళ్ళిన ప్లేసు ఆ దారి అనేది నాకు తెలియట్లేదు. నిన్న తీసుకెళ్ళిన ప్లేస్కి అందితే చాలు, నేను వెతికేస్తాను సింపుల్గా. ఒకసారి చూడండి, ఇక్కడ ఎలాంటి పాములు జంతువులు నివసిస్తే కూడా తెలియదు. మీరే చూడొచ్చు ఎంత దట్టంగా ఉందనేది. ఇదిగో నేను అనుకుంటున్నాను నిన్న తీసుకొచ్చిన ప్లేస్కి అయితే దగ్గరికి వచ్చాను. సో వెళ్దాం ఫ్రెండ్స్. చూసారా, అబ్జర్వ్ చేయొచ్చు ఈ రాళ్ళు రప్పలు ఎంత భయంకరంగా ఉన్నాయో. ఇలాంటి దట్టమైన అడవిలో ఎప్పుడైనా మీరు ఒక్కరే తిరిగారా? తిరిగితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి, అంటే మెమోరీస్ అన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి, ఎక్కడ ఏ గుహ లోపల ఏ పాములు ఉన్నాయో లేకపోతే ఏ జంతువులు నివసిస్తున్నాయో కూడా తెలియదు. అడవి నిజంగా ఎంత నిశ్శబ్దంగా ఉందో. నేను ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద అడవి దగ్గర ఒక్కనేనే సంచరించడం, అంటే ఒక్కనేనే తిరగడం. ఏవో కొత్త కొత్త పదాలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదేదో పాములా కనిపిస్తుంది కదా, అది పాము కాదు, అదైతే రావి చెట్టు యొక్క వేర్లు అనమాట. నిజంగా ఇంత దట్టమైన అడవిలో ఒక్కనే తిరగడం అయితే ఫర్ the first time అనమాట ఇది. కానీ నాకు భయంగా ఉందనే కంటే చాలా సరదాగా ఉంది. అంటే ఏదో ఏమంటారు దాన్ని, డేర్ చేస్తున్నట్టు, అలాగే కొత్త కొత్త ప్రదేశాలు చూస్తుంది కదా, బాగుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మన వీడియోస్ చూస్తున్న మీరందరూ ప్లీజ్ ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీరు లైక్ చేసి కమెంట్ చేశారనుకో, ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. సో దానివల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు చూసి ఎంజాయ్ చేస్తారు, లేదంటే లేదు. సో ప్లీజ్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో యొక్క అభిప్రాయాన్ని అయితే కమెంట్ చేయండి, ఓకేనా? ఎక్కడ చూసినా చలిచీమలే ఉన్నాయి కింద అయితే, చూపిస్తాను చూడండి. ఈ దారంటే చలిచీమలే అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనుషులు అంతగా ఎవరు రారు, నిర్మానుష్యంగా ఉంటుంది. అందుకనే చెట్లు ఈ పుట్టలు అన్నీ కూడా చాలా పచ్చగా చక్కగా అయితే ఉన్నాయి. ఎక్కడైతే మనుషులు ఎక్కువగా ఉంటారో అక్కడ చెట్లు ప్రకృతి అయితే అందంగా ఉండదన్నమాట. ఇక్కడ మనుషులు అంతగా రారు కాబట్టి ప్రకృతి చాలా పచ్చగా అందంగా ఆహ్లాదంగా అయితే ఉంది. మేము ఎప్పుడు కూడా ఇలాంటి కొండల మీద హాయిగా తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు అడవైతే లేదు కానీ చాలా దూరంగా వచ్చాను ఫ్రెండ్స్. అక్కడ కనిపిస్తున్నాయి చూసారా రాళ్ళు, అది చాలా డేంజర్ ప్లేస్ అనమాట. కొండ చిలువలు, అదేవిధంగా పులులు కూడా అదే అక్కడ జీవిస్తున్నాయి అంటారు, కానీ ఎంతవరకు నిజమో తెలీదు. అడవి పందులు, అదేవిధంగా కొండ చిలువ పాము అవి జీవిస్తున్నాయట అక్కడైతే. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇక్కడైతే పార్వతీపురం ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ పార్వతీపురం మన్యం జిల్లా అయితే ఉంటుంది. ఈ ఏరియా సరౌండింగ్స్లో ఇది ఇలాగా, అంటే ఫోన్ సరిగ్గా క్లారిటీ లేదు కాబట్టి కనిపించట్లేదు, కానీ ఆ సరౌండింగ్స్లో అయితే పార్వతీపురం ఉంటుంది. ఓకే, అంటే మేము ఎంత ఎత్తులో ఉన్నామో చూసుకోండి, ఆ పార్వతీపురం సిటీ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇదిగో మొత్తం కూడా చుట్టూ కొండలు. సో మేమైతే నిన్న ఈ దారి వెంటనే పశువుల్ని ఇంటికి తీసుకెళ్ళాము కాబట్టి ఈ దారంట వెతుక్కుంటూ వెళ్తాను. మా ఎద్దు ఎక్కడ ఉందనేది ఇప్పుడు మేబీ దొరకవచ్చు I think. ఇప్పుడే కాదు, ఒకసారి అలాగే తప్పిపోయిందనమాట. మళ్ళీ నెక్స్ట్ రోజు వెళ్ళినప్పుడు అయితే అది అక్కడే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు. ఈసారి కూడా అక్కడే అలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఏటబ్బాయిడు చెట్లు పుట్టలు ఏవో చూపిస్తూ అనుకోకండి ఫ్రెండ్స్. నేనైతే ఈ లొకేషన్స్ చాలా బాగున్నాయని అనుకుంటున్నాను, ఎందుకంటే నాకే నచ్చుతున్నాయంటే మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితేనే చివరి వరకు చూడండి, లేదంటే పర్లేదు, బలవంతం ఏం లేదు, స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు.
ఎప్పుడు కనిపిస్తుందో, ఎక్కడ కనిపిస్తుందో. ఇప్పుడు ఆ ఎద్దు కనిపిస్తే ఇప్పుడు ఓ ఫ్రెండ్స్ సర్ప్రైజ్, ఇదిగో తప్పిపోయిన ఎద్దు అయితే ఇక్కడ ఉంది చూసారా. నేను మీదకి వెళ్ళిపోతున్నాను కొండపైకి, ఇది ఇక్కడైతే కనిపించింది చూసారా. దీనికి నీరు దొరక్క చచ్చిపోద్దేమో అనుకున్నా కానీ పర్లేదు బాగానే ఉంది. లుబ్బుగాడిదే జా. ఫ్రెండ్స్, దీనికి ఆరోగ్యం బాగాలేదు అనుకుంటాను, అందుకే ఎలాగ ఉంది చూసారా. మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్, ఇది ముసలైపోతుంది కదా అందుకు. ఈసారి ఇంటికి తీసుకెళ్తే మాత్రం కొండపైకి తీసుకురాను ఎప్పుడు కూడా. Okay friends, thank you. I hope ఈ లొకేషన్స్, కొండలు, పచ్చని ప్రకృతి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you for watching. So ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఓకేనా? ఇప్పుడు నేనైతే ఇంటికి తీసుకెళ్ళిపోతాను. ఓకే, ఇది video. So thank you, thank you for watching. Have a nice day.